యెహోవా దుష్కార్యం చేయుట అసంభవము, ఇంపాసిబుల్. ఎంత ప్రేమించాడంటే సొంత కుమారుని కొరకు అర్పించాడు. నీ పట్ల నేను కలిగిన ఆలోచనలు కీడు కీడు హానికరమైనవి కాదు అని చెప్పిన దేవుడు, సమస్తం సమకూడి మేలుకై జరుగుతున్నాయని చెప్పిన దేవుడు. ఎన్నాళ్ళు అపార్థం చేసుకుంటావు, ఎన్నాళ్ళు అపార్థం చేసుకుంటావు, ఎన్నాళ్ళు అపార్థం చేసుకుంటావు? రీసెంట్గా ఒక సహోదరుడు ఒక మాట, ఒక టెక్స్ట్ పంపించాడు, శ్రమలేని అతిశయమన విత్తనం విరగకపోతే పాట ద్వారా తాకబడిన తర్వాత, అన్న నిన్నటి రోజే నిన్నటి రోజే ఇంకెన్నాళ్ళు నా పరిస్థితులు ఈ శ్రమలు పోవా నాకని చెప్పి, అన్న నిన్నటి రోజే నా ఉరి వేసుకుందాం అనుకున్నా. అదే టైంలో నాకు దేవుడి వాగ్ద ఈ పాటను రిలీజ్ చేయించాడు. నేను అడుగుతున్న ఈరోజు ప్రశ్న, పెద్ద పెద్ద వాగ్దానం నెరవేరడానికి ఈరోజు జీవితం అంతం చేసుకుందాం అనుకుంటావా? జీవితం అంత విలువరాహిత్యం అనుకుంటున్నావా? ఒక సర్వలోకం సంపాదించుకున్న ప్రాణం పోగొట్టుకుంటే ఏమి ప్రయోజనం అని చెప్తే ఆ ప్రాణానికి ఈరోజు విలువ లేదా? It's a fraction of a second you take a decision to end your life. Is it so cheap? It costed the life of God, Lord Jesus Christ, and it is for eternal plan. నిత్య ప్రణాళిక ఉన్నప్పుడు తరతరాలు కొన్ని కోట్లాది మంది చరిత్రను మార్చాలని దేవుడు ఆశపడ్డప్పుడు ఆలస్యం చేద్దా?